చీచ నమస్తే. విషయం ఏంటంటే మా మేడం వాళ్ళ కూతురు అయితే కొంత సామాన్లు అయితే డెలివరీ అయితే చేసేయమని చెప్పింది. జడ్ బాక్స్ స్టూడియో అత ఇందులో అయితే బట్టలు, ఇందులో అయితే కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. నేనైతే ఓపెన్ చేయలేను. ఇదైతే లొకేషన్ ఇచ్చింది. లొకేషన్ అయితే ఒక 40 కిలోమీటర్ లొకేషన్ అయితే ఉంది అది. దానికి ఇప్పుడు నేను మధ్యాహ్నం పోయి ఇచ్చేసి రావాలి. నేను ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తీసుకుందాం. ఎండ అయితే మామూలుగా కొడతలేదు. నాకు ప్రతిసారి ఇష్టమైతే నాకు కుల్ఫీ. మనమైతే కుల్ఫీ అయితే టేస్ట్ అయితే చేసి చెప్తాను. నాకు ప్రతి ఐస్ క్రీమ్ లో మాత్రం నచ్చేది ఇది ఒకటే, కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే. దీన్ని పిస్తాచో అంటారు. ఎక్కువ పిస్తాచో అంటే నీకు ఈ ఐస్ క్రీమ్ అయితే ఇచ్చేస్తారు.
అయితే వీళ్ళ ఇంటికైతే దగ్గరలో ఉన్నాము. వీళ్ళ ఇంటికి అయితే ఇప్పుడైతే ఎంట్రీ అయితే ఇచ్చాము. ఎంట్రీ ఇచ్చిన తర్వాత అయితే వాళ్ళైతే ఫోన్ లిఫ్ట్ చేయలేరు భయ్యా. ఒక 2 గంటలు 3 గంటలు వెయిట్ చేశాను, ఫోన్ అసలు లిఫ్ట్ చేయలేడు. దాని తర్వాత మా మేడం కూడా స్కూల్ కి పోయింది. ఇప్పుడు ఎట్లా అయిందంటే తను లాస్ట్ వచ్చి అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అయితే మా మేడం వచ్చి చెప్పాను, మేడం ఇట్లా నేను 3 గంటలు వెయిట్ చేసిన అంటే ఓకే అని చెప్పేసింది. ఇందులో మీకు ఏం అర్థమైంది?